పాడుకోవాలని కోరుతున్నాను.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఐదో తేదీ హైదరాబాద్ మైహోం భుజ భవన సముదాయంలో త్రివిక్రమస్వామి సన్నిధిలో జరుగుతూ ఉన్న భగవత్పాదులు శంకరాచార్య స్వామి అష్టకం మీద ప్రవచనానికి మీకందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. మాతృదేవోభవ. నిదుర పొమ్మన్నను నిముషము కూడా నిదురపోది ప్రేమ నిత్యమీ ప్రేమ. అమ్మ నిదుర పొమ్మన్నను నిముషము కూడా నిదురపోది ప్రేమ నిత్యమీ ప్రేమ. చెదరిపోయిన వేళ శిశువు గుండెలకు చెమ్మగిళ్ళిన కళ్ళు చేర్చునీ ప్రేమ. చెదరిపోయిన వేళ శిశువు గుండెలకు చెమ్మగిల్లిన కళ్ళు చేర్చునీ ప్రేమ. కదిలించు నీ ప్రేమ కదలది ప్రేమ, కన్నీరు తొలగించు కన్నీటి ప్రేమ. కదిలించు నీ ప్రేమ కదలది ప్రేమ, కన్నీరు తొలగించు కన్నీటి ప్రేమ. ఎదను కోసిన గాని ఏడ్వది ప్రేమ, ఎదను కోసిన గాని ఏడ్వది ప్రేమ. ఈ కాలు జారునంచేర్చు నీ ప్రేమ. మన తల్లి తరువోజ మన మన పూజ, మన జన్మమున కామె మధుమాధవీజ అని ఇంతమంది ముందు హాయిగా నిశ్చింతగా మాట్లాడేటువంటి ధైర్యాన్ని ప్రసాదించిన మా అమ్మకి ముందుగా నమస్కారం చేస్తూ, మనం శంకరాచార్య స్వామి రచించిందిగా ప్రసిద్ధమైనటువంటి అన్నపూర్ణాష్టకం. నిజానికి ఇది అష్టకం అంటారు కానీ పన్నెండు శ్లోకాలు ఉన్నాయి ఇందులో. అష్టకం అంటే ఎనిమిదే ఉండాలి, కానీ ఇందులో పన్నెండు ఉన్నాయి. అందుకే మనం రెండు రోజుల పాటు చెప్పుకోబోతున్నాం, ఈవేళ రేపు. ఈవేళ దీన్ని ప్రారంభం చేస్తూ శంకర భగవత్పాదులు రచించినటువంటి స్తోత్రం అన్నపూర్ణాష్టకం. భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరి కాశీపురాధీశ్వరి. భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి.
అనేటువంటి స్తుతి, అన్నపూర్ణ స్తుతి అంటే ఇంకా స్పష్టంగా ఉంటుంది. అష్టకం అంటే ఎనిమిదే, ఇందులో పన్నెండు ఉన్నాయి కాబట్టి దాంట్లోకి ప్రవేశించొద్దు. స్వామివారికి నమస్కారం చేసి మనం ప్రవేశించేద్దాం. నీలాకాశము కాంతి మండలమునే నిర్మింప. శంకరాచార్య స్వామి తన నలుగురు శిష్యులతో కూర్చున్నటువంటి దృశ్యం మీరందరూ చూసే ఉంటారు. మీ ఇళ్లల్లో ఆ ఫోటోలు కూడా ఉంటాయి. ఆ చిత్రాన్ని వర్ణిస్తూ, ఆయన వైభవాన్ని వర్ణిస్తూ, ఆ శిష్యుల ఆనందాన్ని వర్ణిస్తూ నేను సాగర ఘోష వెయ్యి నూట పదహారు పద్యాల మహాకావ్యంలో శంకరాచార్య జీవిత చరిత్ర మీద రాస్తూ ఆయన గురించి రచించిన పద్యం ఇది. నీలాకాశము కాంతి మండలమునే నిర్మింప లాలాట రేఖాలాలిత్యము వేద పక్షులకు శాఖా సౌఖ్యవాసం మిడన్. నీలాకాశము కాంతి మండలమునే నిర్మింప లాలాట రేఖాలాలిత్యము వేద పక్షులకు శాఖా సౌఖ్యవాసం మిడన్. వ్రేలన్ వ్రెలిని చేర్చి వ్రేలన్ వ్రేలిని గోర్చి ఆత్మ సమతా వేదము బోధించు. వ్రేలన్ వ్రేలిని గోర్చి ఆత్మ సమతా వేదము బోధించు. ఆ లీలామానుష శాంకరంబునకే చెల్లెన్, ఆ లీలామానుష శాంకరంబునకే చెల్లెన్ పీఠ సర్వజ్ఞతల్. స్వామి ముప్పై రెండేళ్లు మాత్రమే జీవించారు. మహానుభావులందరూ చాలా తక్కువ కాలం జీవించారు, అదో లెక్క. వాడు మహానుభావులు అన్నారు. మహత్తరమైన కృషి చేసిన వాళ్ళందరూ చాలా తక్కువ కాలం జీవించారు. జీవితంలో ప్రతి క్షణాన్ని సార్థకం చేసుకున్నారు. ముప్పై రెండేళ్లలో ఆయన నూట యాభై మూడు రచనలు చేశారు. ప్రతీదీ జగత్ప్రసిద్ధమే. ఆయన జగద్గురువు, ఆయన రచనలన్నీ జగత్ప్రసిద్ధం. నూట యాభై మూడు రచనలు, అందులో ఇరవై నాలుగు భాష్యాలు. అవి పండితులకే ఎక్కువగా అర్థమవుతాయి. సరే, కాస్త శ్రమ పడితే మధ్యతరగతి వాళ్ళకు కూడా, అంటే మధ్యతరగతి అంటే ఆదాయం కాదు, పాండిత్యం విషయంలో మధ్యతరగతి వాళ్ళకి అర్థమవుతుంది. ఇరవై నాలుగు భాష్యాలు, భగవద్గీత భాష్యం, విష్ణు సహస్ర భాష్యం, లలితా త్రిశతీ భాష్యం, ఇలాంటివి రాశారు. లలితా సహస్రానికి భాష్యం రాయలా, విష్ణు సహస్రానికి రాశారు. లలితా సహస్రానికి భాష్యం ఎందుకు రాయలేదు అంటే, లలితా సహస్రం మొత్తం ఆయన సౌందర్యలహరిలో నిక్షిప్తం చేశారు. సౌందర్యలహరి చదివితే లలితా సహస్రం చదవక్కర్లేదు. అందులో ఉండే యంత్రశాస్త్రం, మంత్రశాస్త్రం, తంత్రశాస్త్రం మొత్తం చేసేశారు. వెయ్యి నామాల్లో ఉండే లలితాదేవిని వంద శ్లోకాల్లో చూపించారు. ఇంకా విశేషం ఏమిటంటే లోకానికి తెలియని విషయం,
భగవద్గీత అనేది ఒకటి ఉందని, భారతంలో భాగంగా ఉందని, అది ప్రత్యేకమైన గ్రంథం కాదని, అది భీష్మ పర్వంలో ఉందని, దాన్ని వెలికి తీసి మొట్టమొదట భగవద్గీతకి భాష్యం రచించి లోకానికి అందించిన మహానుభావుడు ఆదిశంకరాచార్య.
అది
ఎనిమిదో శతాబ్దంలో ఆయన ఈ పని చేసే వరకు భగవద్గీత అంటే ఏదో అదో గ్రంథం, ఏదో అది ఎక్కడదో కూడా తెలియదు. దాన్ని ఆయన భారతం నుంచి వెలికి తీసి ఇందులో ఇంత గొప్పది ఉందయ్యా, ఇది ఒక్కటే కాదు, ఇందులో మూడు రత్నాలు ఉన్నాయని మూడింటిని వెలికి తీసి మూడింటికి భాష్యం రాశారు. భారతానికి భాష్యం రాయాలి. భారతం ఏముంది, అన్నదమ్ములు గొడవ, వాళ్ళని వీళ్ళు జుట్టట్టుకులాగా, వీళ్ళని వీళ్ళు బొట్టట్టుకులాగా, అంతకంటే విశేషం ఏది కథ, ఒట్టు గొడవ, అరాచకం. అందులో మూడు రత్నాలు ఉన్నాయని, ఒకటి విష్ణు సహస్రం, రెండు ఈ సనత్సుజాతీయం, మూడవది ఈ భాష్యం భగవద్గీత. ఈ మూడింటిని వెలికితీశారు. భగవద్గీత భీష్మ పర్వంలో ఉంది, సనత్సుజాతీయం అంతకంటే ముందు ఉద్యోగ పర్వంలోనే ఉంది. ధృతరాష్ట్రుడికి సనత్కుమారుడు సనత్సుజాతుడు ఉపదేశిస్తాడు, గొప్ప వేదాంతం, అది జటిలమైన వేదాంతం, దానికి ఆయన భాష్యం రాశారు. అలాగే తరువాత భీష్మ పర్వంలో యుద్ధానికి ముందు భగవద్గీత మనకు అందరికీ బాగా తెలుసు. లక్షా ఏడు వందల శ్లోకాలు భారతం అంటారు, ఏడు వందల శ్లోకాలు భగవద్గీత. అందులో ఐదు వందల డెబ్భై నాలుగు శ్లోకాలు కృష్ణుడు చెప్పినవి, ఎనభై నాలుగు శ్లోకాలు అర్జునుడు వేసిన ప్రశ్నలు, నలభై ఒక్క శ్లోకాలు సంజయుడు మాట్లాడినవి, ఒక్క శ్లోకం ధృతరాష్ట్రుడు చెప్పింది. ఆ ఒక్కటే కీలకం. ఆ ఒక్కటి కారణంగానే మిగిలిన ఆరు వందల తొంభై తొమ్మిది వచ్చింది. అలాంటి భగవద్గీతకు భాష్యం. అలాగే విష్ణు సహస్రం ఆనుశాసనిక పర్వంలో ఉంటుంది. అనుశాసనిక పర్వంలో విశేషం ఏమిటంటే చాలామందికి తెలియదు, మనకి శివకేశవుల్ని ఎంత సమానంగా భావిస్తామంటే మనం శివ సహస్రం విష్ణు సహస్రం రెండూ భారతంలోనే ఉన్నాయి, రెండూ ఆనుశాసనిక పర్వంలోనే ఉన్నాయి. పైగా విష్ణు సహస్రం భక్తులు చెప్పినటువంటి సహస్రనామం భీష్ముడు చెప్పాడు, కృష్ణుడు వింటూ ఉండగా, అదొక విశేషం. అయితే శివ సహస్రం కృష్ణుడే చెప్పాడు స్వయంగా, అందరికీ నువ్వు దేవుడు కదయ్యా, నువ్వేమిటి ధ్యానం చేస్తున్నావు అంటే మీకేం తెలుసు, నేను సంతానం కోసం ధ్యానం చేసింది శివుణ్ణి, ఆయన దయవల్ల నాకు సంతానం కలిగింది అన్నాడు. సంతాన లక్ష్మి అంటే ముందు శివుడు, కృష్ణుడికి సంతానం ప్రసాదించింది శివుడు. ఆ రుక్మిణీదేవి సంతానం కావాలంటే మామూలు కుక్క మూత పిందెలు పుట్టడానికి ఎక్కడైనా సరిపోతారు, దానికే ఉంది. శ్రీకృష్ణుడికి పుట్టే సంతానం ఎలా ఉండాలి, అంత గొప్ప సంతానం కలగాలంటే భగవదారాధన చేయాలి అంటే రుక్మిణీదేవి కూడా అడిగింది, నిన్నే అందరూ భగవంతుడు అంటున్నారు కదా, నీకు భగవంతుడు అంటే లోకానికంతటికీ ఆత్మను నేను, నాకు ఆత్మ శివుడు అని చెప్పినవాడు కృష్ణ పరమాత్మ.
అని కృష్ణ కృష్ణుడు అక్కడ బదరీ ఆశ్రమం, ఇప్పటికి మనం బదరీనాథ్ అని పెడతాం కదా, అది కృష్ణుడు శివుడు కోసం తపస్సు చేసిన ప్రదేశం. అక్కడ ఆయన తపస్సు చేసి ఆయనకు కావలసినటువంటి సంతానం నాకు పదివేల మంది కావాలి అని అడిగాడు. ఆయన పదివేల మందిని ఇచ్చాడు శివుడు ఖచ్చితంగా. అలాగా శివ సహస్రనామం వచ్చింది. అది కృష్ణుడే స్వయంగా చెప్పాడు, భీష్ముడు అందరూ వింటూ ఉండగా. అంచేత భక్తుడు చెప్పినటువంటి సహస్రనామాలు విష్ణు సహస్రాలు అయితే, భగవంతుడు స్వయంగా చెప్పినటువంటి సహస్రనామాలు శివ సహస్రాలు. వెరసి సారాంశం ఏంటంటే భక్తుడికి భగవంతుడికి తేడా ఏమీ లేదు, అంతా ఒకటే. జీవుడికి దేవుడికి తేడా ఉందంటే అంతకంటే అజ్ఞానం ఇంకోటి లేదు. జీవుడు వేరు దేవుడు వేరు కాదు. ఒక మాటలో చెప్పాలంటే సారాంశం అంతా ఒక మాటలో కాస్త కనుక్కున్నాను నేను. ఎక్కడ పడితే అక్కడ ఉండేవాడు దేవుడు, ఎక్కడ పడితే అక్కడే ఉండేవాడు జీవుడు, తేడా ఏం లేదు. ఈ పడితే అక్కడే ఉండిపోవడం మానేస్తే మనము దేవుడే, ఇంక అంతకంటే ఏమీ లేదు. ఇక్కడ గుళ్ళో త్రివిక్రముడు కావడం పెద్ద విశేషమేం కాదు, మనం అందరం అవ్వచ్చు. ఆయన ఒక కాలు ఎత్తాడు, మనం రెండు కాళ్ళు కూడా ఎత్తచ్చు, ఏమి ఇబ్బంది లేదు. కానీ ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన ఏం జరిగినా స్థిరంగా ఉంటాడు, మనం ఉండగలమా? ప్రతిదానికి కంగారు పడిపోతాం. కాస్త కాస్త లిఫ్ట్ మనం నొక్కగానే పదహారు అంతస్తులో ఉన్నది మనం నాలుగో అంతస్తులోకి రావడం ఒక్క నిమిషం లేట్ వరకు అయిపోతూ ఉంటాం. నువ్వు త్రివిక్రముడు ఎలా అవుతావు? ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అవుతావు. ఆగాలే. ఇటువంటి చోట గొప్ప సౌకర్యం ఏంటంటే, నేను ఇప్పుడు వచ్చినప్పుడల్లా అదే సౌకర్యం అనుభవించాను. హాయిగా లిఫ్ట్ కిందకు వచ్చే వరకు, మళ్ళీ నేను ఎక్కిన లిఫ్ట్ పైకి వెళ్ళే వరకు నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః ఎన్ని జపాలు చేయొచ్చు? చెయ్యం మనం. ఈ లిఫ్ట్లు ఏమిటో ఇలాగ అనవసరంగా తీసుకున్నాం, ఇది గొడవ. ఇక్కడ అక్కడ పక్కన లిఫ్ట్ ఉంది, తొందరగా వస్తుంది. ఈ ఈ గొడవ జరిగేలోపు ఎన్నిసార్లు నారాయణాయ అనొచ్చునండి, ఒక్కళ్ళకి తోచదు. అందుకే మన జీవుడు అంటారు, ఆ తోచిన వాడిని దేవుడు అంటారు. సమయాన్ని నిజంగా సద్వినియోగం చేసుకోదలుచుకుంటే ఎంత కలియుగంలోనైనా, ఎంత పాపభూయిష్టమైన కలియుగంలోనైనా ఇరవై నాలుగు గంటల్లో నాకు తెలిసినంత వరకు పదహారు గంటల సమయం దొరుకుతుంది నువ్వు వినియోగించుకుంటే. నువ్వు ఎంత ఉద్యోగంలో బిజీ అయిపోయినా కనీసం ఐదారు గంటలు దొరుకుతుంది. మధ్యలో ఉండే ప్రతి ఐదు నిమిషాలు వినియోగించుకోవాలి. మనిషి జాగ్రత్త పడవలసిందే ప్రతి ఐదు నిమిషాలు. ఈ ఐదు నిమిషాలే కదా అని వదిలేస్తాం, అరగంట కదా అని పోసుకోలు కబుర్లు అన్నీ చెప్పుకుంటూ కొంచెం ఎన్ని కబుర్లు చెప్పుకున్నా ఒకటే తీరేవి కాదు ఇవన్నీ. చాలామంది అంటూ ఉంటారు కష్టాలు ఎవరితోనన్నా చెప్పుకుంటే ఏమీ తీరవమ్మ, పాతికేళ్ళు చెప్పుకున్నా ముప్పై ఏళ్ళు చెప్పుకున్నా తీరవు. అది చెప్పుకున్న కొద్దీ ఇంకా సరదాగా చెప్పుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఆ చెప్పుకునేది ఏదో ఆయనతో చెప్పుకో వెళ్ళి దెబ్బకి తీరతాయి. మనకి ఆయన వినరని పక్కింటి ఆవిడ వింటుందని ఒక భ్రమ. ఎందుకు వింటారో వాళ్ళు మళ్ళీ పక్కింటికి చెబుతారు, అక్కడికి వెళ్ళి ఉచితంగా ప్రసారం అవుతాయి వార్తలు, అంతకంటే ఉపయోగం ఏం లేదు.
ఇదే తేడా. ఇది కనిపెంటే ఆయన భక్తుడు చెప్పిన దానికి భగవంతుడు చెప్పిన దానికి భేదం లేదని రుజువు చేయడానికి మన సంస్కృతిలో కృష్ణ శివ సహస్రాన్ని కృష్ణుడు స్వయంగా చెప్పాడు, విష్ణు సహస్రాన్ని భీష్ముడు స్వయంగా చెప్పాడు. వీటన్నిటికీ భాష్యాలు రాసినటువంటి ఆయన ఇరవై నాలుగు భాష్యాలు, అలాగే యాభై ఏడు ప్రకరణ గ్రంథాలు రచించారు. అంటే ఈ భాష్యాలు అర్థం కావాలంటే అందులో ఉండే పరిభాషకి వ్యాఖ్యానం అంతా ప్రకరణ గ్రంథాల్లో ఉంటుంది. వివేక చూడామణి, ఆత్మబోధ, వేదాంత రెండిమో లాంటివన్నీ అందులోకి వస్తాయి. అవి చదివితే తేలిగ్గా భాష్యం వస్తుంది, భాష్యం అర్థమవుతుంది. అంతకంటే కూడా ముందు ఏమిటంటే మాకు ప్రకరణ గ్రంథాలు కూడా కష్టమే అనుకునేవాడు ఇగో ఇవాళ అన్నపూర్ణాష్టకం సహా డెబ్భై రెండు స్తోత్రాలు రచించారు. భజగోవింద స్తోత్రం, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, కనకధారాస్తవం, శివానందలహరి, ఇవాళ చెప్పుకునే అన్నపూర్ణాష్టకం, కాశీ విశ్వనాథాష్టకం, ఇలాంటివన్నీ మొత్తం అనేక రకాల రకాలు వచ్చాయి. అవన్నీ కూడా ఆయన డెబ్భై రెండు రచించారు. ఆ డెబ్భై రెండు రచించినటువంటి మహానుభావుడు శిష్యులతో కూర్చుంటే ఆ దృశ్యం ఎలా ఉంటుందంటే ఆయనకు గొడుగు వేరే ఎవరూ పట్టక్కర్లేదు. విక్రమార్జిత రాజ్యస్య స్వయమేవ మృగేంద్రత అంటారు సుభాషితాల్లో. ఎవరైనా ఒక హీరో కావాలి, ఒక గొప్ప మనిషి కావాలి అంటే ఇతరుల వల్ల అవ్వకూడదు. నా అభిషేకో న సంస్కారో సింహస్య క్రియతే మృగైః విక్రమార్జిత రాజ్యస్య స్వయమేవ మృగేంద్రత. అడవికి రాజెవరండి? సింహం. ఎలా అయింది? దానికి ఎవరన్నా పట్టాభిషేకం చేశారా? దానికి ఎవరైనా నీళ్లు పోసారా నెత్తి మీద? దానికి నీళ్లు పోసే ధైర్యం ఎవరికి ఉంది? అది ఉండనిస్తుంది దగ్గరికి వెడితే. మరి ఏ పులులు, ఏ సింహ, ఏ ఏనుగులు వచ్చి దానికి ఓట్లేసి దాన్ని ఎన్నుకోలేదు. దాని పరాక్రమం కారణంగా, అంతేకాదు సింహానికి ఉండే త్యాగబుద్ధి కారణంగా తనంత తానే రాజు అయింది. అదే సుభాషితాల్లో చెబుతారు, నా అభిషేక నా సంస్కార సింహస్య క్రియతే మృగై. సింహానికి ఇతర మృగాలు వచ్చి అభిషేకం ఏం చేయలేదు, పట్టాభిషేకం, సంస్కారం, పెద్ద ఊరేగింపు ఏం లేదు ఇక్కడ. మరి ఎందుకు అది రాజు అయింది అంటే విక్రమార్జిత రాజ్యస్య, తన పరాక్రమంతో స్వయంగా రాజు అయింది తప్పితే ఎవడి దగ్గర రాజపీఠం కోసం చెయ్యి చాపలేదు. ఆ చెయ్యి చాపనివాడు తన చెయ్యి ఎప్పుడూ పైనే ఉండేలా చూసుకునేవాడే సింహం లాంటి మనిషి. మనం ఆ సింహంలా ఉండాలి జీవితం, సింహంలా బతకాలి. అసలు కుక్క బతుకులు బతకూడదు, సింహంలా బతకాలి. కుక్క మనం పెట్టే తిండి కోసం ఎదురు చూస్తుంది, సింహం మనం చూసిందంటే తినేస్తుంది. తేడా అది. నువ్వేం పెడతావా అని కుక్క చూస్తుంది, సింహం ఏం చేస్తుంది? నువ్వేం పెట్టద్దు, నువ్వు రా ఒకసారి పలకరించాలి, గుడ్ మార్నింగ్ అంటుంది. ఇంకంతే, ఇంకా మార్నింగే గుడ్ ఉండదు. ఇంకా అది స్వయంగా సంపాదించుకుంది. పైగా సింహంలో త్యాగం ఏమిటంటే సింహం ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు గుహలో ఉంటుంది, నాలుగు గంటలే బయటకు వస్తుంది. ఆ నాలుగు గంటల్లో తనకు కావలసిన జంతువును వేటాడుతుంది, అది కూడా ఏనుగును వేటాడుతుంది. ఏ కుక్కల్ని నక్కల్ని తినే రకం కాదు, చీప్ క్వాలిటీ మాంసం తిందాలి.
మంచి ఫైవ్ స్టార్ ఫుడ్ ఉండాల్సిందే దానికి. అందుకని ఏనుగుని అది కూడా సొంతంగా ఏనుగు కుంభస్థలం మీదకి దూకి నిజకరణ కర విదారిత హస్తిమస్త మస్తిష్కముంగాక కేసరి జీర్ణతృణంబు మేయునే అంటాడు పరవస్తు చెన్నైశ్వరి. పౌరుషం గల మనిషి ఎలా ఉంటాడు అంటే వాడు సంపాదించుకున్న వాడు తింటాడు కానీ ఎవరో వాడి దగ్గరే వీడి దగ్గరే చేయించా బతకాలని ఎప్పుడు అనుకోడు ఇక్కడ. అలాంటిది సింహం. అందుకని చేసి అది ఏం చేస్తున్నాడో తనకు కావలసిన మాంసం ఎంత అంటే ఓ పావు కేజీ అర కేజీ ఏం తింటుంది అది మాత్రం. దాని సింహం నడుము చాలా సన్నగా ఉంటుంది, పొట్ట తక్కువ, దాన్ని తిని ఇంత ముద్ద తింటుంది చాలు. మళ్ళీ ఇరవై నాలుగు గంటల వరకు దానికి ఆహారం అక్కర్లా. మిగిలిన మాంసాన్ని, ఏనుగు లాంటి జంతువు మాంసాన్ని మొత్తం అడవి జంతువులకి వదిలేస్తుంది. దాని దృష్టి ఏమిటంటే నాకు కావలసింది నేను తిన్నాను, మిగిలింది ఎవరు తింటే నాకే. ఇది సామాజిక భావన, సింహానికి ఉండే సామాజిక భావన. ఇలా బతికిన వాడు సింహం. అనేక రకాల సిద్ధాంతాల్లో మన ఋషులంతా చెబుతారు, ఎప్పుడు సమాజానికి నువ్వు ఎంత ఇవ్వగలవో అంతా ఇయ్యి, తీసుకునేటప్పుడు మాత్రం నీకు కావలసింది తీసుకో, ఓ లాగేయకు. మనకెందుకు పాపం పెరిగిపోయి కలియుగం భరి భయంకరంగా తయారైందంటే తీసుకునే చోట మొత్తం గోకై పీకై కింద అడుగు కూడా ఉండద్దు. ఇవ్వవలసి వచ్చేసరికి తూచి తాచి ఇది ఇక్కడిస్తే పుణ్యమా అండి, కాశీలో ఇస్తే పుణ్యమా అండి, ఇన్ని ఆలోచనలా ఇవ్వడానికి ఒక ఆవును దానం వేయడానికి ఇంత ఆలోచించాలా? వాడికి అవసరం మన దగ్గర ఉంది ఇచ్చేస్తాం. కాశీ అయితే కాకినాడ అయితే ప్రదేశాన్ని బట్టి పుణ్యాలు ఉంటాయా అంటే మన స్వార్థం. ప్రతిదానికి మహిమ పుణ్యం ఏదో ఉండాలి, లేకపోతే మనం చెయ్యము అంటే అది వ్యాపారం అయింది. భగవద్గీతలో భగవంతుడు స్వయంగా చెబుతాడు, దానం చేస్తే ఎలా చేయాలో తెలుసా? ఇచ్చినవాడు గుర్తుండాలి కానీ మనకు గుర్తుండద్దు. మీరు ఇచ్చిన పంచి కట్టుకున్నామని ఆయన చెప్పాలి, మనం చెప్పొద్దు ఆ విషయం. అక్కడ మనం మర్చిపోవాలి దాన్ని, ఎవరికి ఇచ్చారేమో మనకు తెలియ ఇచ్చేసామంతే. బస్సులో పెడుతూ విసిరేసినట్టు విసిరేయాలి దానం అంతే, అంతే గౌరవంగానే ఇస్తాం కానీ అలా ఇచ్చేయాలి. తెలియదు ఎవరు తీసుకున్నారో మనకు అనవసరం, నాకు అక్కర్లేదు, ఇచ్చేసాం. దాతవ్యమిత యద్దానం దీయతే అనుపకారణక, నీకు ఏమీ ఉపకారం చెయ్యని వాడికి, చేసే అవకాశం కూడా లేని వాడికి దానం ఇస్తేనే అది గొప్ప దానం అని చెప్పాడు భగవద్గీతలో పరమాత్మ. మనం ఎవరన్నా కాస్త ఉపయోగపడతారనుకున్న మనుషులకి, బంధువులకి, మిత్రులకి దానం ఇచ్చాము అంటే అది లావాదేవీ, ట్రాన్సాక్షన్, అంతేకాని దానం కాదు. అది నువ్వేం ఆశించకూడదు. అలాంటివన్నీ విశేషాలు మన దగ్గర ఉంటాయి. అలాంటి సింహం లాంటి మనిషి శంకరాచార్య స్వామి అంటే ఎవరి మీద ఆధారపడాల? ఆసేతు శీతాచలం పాదయాత్ర చేశాడు ఆ మహానుభావుడు. అందుకని ఆయనకు గొడుగు ఒకరు పట్టక్కల నీలాకాశము కాంతి మండలమునే నిర్మించింది. ఆయన పెట్టుకున్న విభూతి రేఖలు లాలాట రేఖాలాలిత్యము వేద పక్షులకు శాఖా సౌఖ్యవాసం మిడన్. మూడు విభూతి రేఖలు పెట్టుకుంటారు శివార్చన చేసేవారు అందరూ కూడా, బ్రాహ్మణులు అందరూ ఇవాళ అందరూ పెట్టుకుంటున్నారు, పెట్టుకోవలసిందే. మూడు విభూతి రేఖలు పెట్టుకుంటారు. ఎందుకంటే వేదములు మూడే. తర్వాత అథర్వ వేదాన్ని దాంట్లోంచి వేరుగా చేశాడు వేద వ్యాస మహర్షి. అందుకే ఆయన వేదవ్యాసుడు అన్నాడు. వేదాలు విభజించాడు కాబట్టి ఆయన పుట్టి వేదవ్యాసుడుగా వేద విభజన చేసే వరకు మూడే వేదాలు. అందుకే బ్రాహ్మణులు మూడు విభూతి రేఖలే ధరించేవారు. ఇప్పుడు నాలుగోది కూడా ధరించవచ్చు, అభ్యంతరం ఏం లేదు, ప్రమాదం ఏం లేదు.
అందుకని నాలుగు వేదాలు. అందుకని ఆ వేదాలు నాకు ఎలా కనపడ్డాయంటే ఆ విభూతి రేఖలు ఆయన ధరించిన వేద పక్షులకు శాఖా సౌఖ్యవాసం మేడం. వేదం ఒక పక్షి అనుకుంటే పక్షి నిలబడ్డానికి ఒక కొమ్మ కావాలి కదా. శంకరాచార్య స్వామి లలాటం మీద ఉండే విభూతి రేఖలే వేదమనే పక్షులు వాలేటువంటి కొమ్మలు. ఆ వేద సంరక్షణ చేశాడు ఆ మహానుభావుడు. వేదో నిత్యమధీయతాం, ఎప్పుడు వేదం చదువు, దాంట్లో చెప్పిన కర్మలన్నీ చెయ్యి, లేకపోతే మోక్షం రాదని స్పష్టంగా చెప్పాడు. వేద విద్య మళ్ళీ నిలబడింది ప్రపంచం అంతా అంటే శంకరాచార్య స్వామి దయ. ఆయన లేకపోతే భారతీయ తత్వశాస్త్రానికి ఆద్యము లేదు, అంతము లేదు, మధ్యము లేదు, ఏమీ లేదు, మొత్తం శూన్యం. అలాగా ఆయనకి లాలాట లేఖాలాలిత్యము వేదపక్షులకు శాఖా సౌఖ్యవాసం. బాగుందండి, నాలుగు వేదాలు ఉన్నాయి, ఆరు శాస్త్రాలు ఉన్నాయి, పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. వీటన్నిటి సారాంశం ఏమిటంటే నోరు మూసుకో అని చెప్పాడు ఆయన ఎలాగంటే అదే మౌనవ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం పరిశిష్టం తే వసుదృషిగణైరావృతం బ్రహ్మనిష్టైకి. ఈ ముద్రతో చెప్పారు శంకరాచార్య. దీన్ని జ్ఞానముద్ర అంటారు. మన సన్యాసులు ఎక్కువ భాగం ఈ ముద్రతో ఉంటారు. ముక్కుపొడం పట్టేవాడు కూడా ఈ ముద్రతోనే ఉంటాడు, అది వేరే విషయం. ఇలా తీసి పడతాడు ఇలా. ఆ ముద్ర కాదు, ఇది ముద్ర లెక్క. ఇది జ్ఞానముద్ర అంటారు. చూపుడు వేలు జీవుడు, బొటన వేలు దేవుడు. ఈ జీవుణ్ణి దేవుడితో కలపాలి. ఎందుకంటే వాడు ఎప్పుడు సత్వగుణం, రజోగుణం, తమోగుణం ఈ మూడింటితో పడి ఏడుస్తూ ఉంటాడు. చెయ్యి వదిలేస్తే బొటన వేలు విడిగా ఉంటుంది. అంటే మనం దేవుణ్ణి పక్కకి దోచేసాం, మనమేమో లౌకిక కార్యకలాపాల్లో మునిగిపోయాం. ఇంకా అపార్ట్మెంట్లు కొందామా, ఇంకేదైనా చేద్దామా, ఇంకా ఓ పెట్టుబడులు పెట్టేద్దామా, షేర్లు కొనేద్దామా, అమ్మేద్దామా, ఇంకా కోట్లు ఎలా సంపాదిద్దామా, ఇంకా యథోభోగాలన్నీ అక్రమమో సక్రమమో ఎలా పొందేద్దామా, ఈ ఆలోచనల్లో ఉండడమే చూపుడు వేలు వీటితో కలవడం. జీవుడు భోగభాగ్యాల్లో మునిగిపోయాడు, సత్వరజస్తమో గుణాలు. ఆ జీవుణ్ణి ప్రయత్నించి మనం ఇలా తీసి దేవుడితో కలపాలి. అందుకు మనిషి ప్రయత్నం చెయ్యాలి. ఆ మాత్రం ప్రయత్నం, అది ఎంత చిన్న ప్రయత్నం అంటే ఊరికే ఇక్కడున్న వేలుని ఇలా కలపడం అంటే ఏమి మధ్యలో ఏమి స్పీడ్ బ్రేకర్ రాలేదు, ట్రాఫిక్ జామ్ అవ్వలేదు. అంత తేలికైన పని కూడా మనం చేయలేకపోతున్నాం. అందుకే మనం జీవుడుగానే ఉండిపోతాం, ఎక్కడ పడితే అక్కడే ఉండిపోతాం, ఇంకా లేవం. అదే గొడవ, అదే ధ్యాస ఎంతసేపు, ఇంక మారం దాని నుంచి. అది అక్కడికక్కడ వదిలేయాలి, ఆ విషయం అయిపోయింది. అది ఎప్పుడూ జరిగింది, పది రోజుల క్రితమో పదేళ్ల క్రితం, వదిలే, లీవ్ it. ఇప్పుడు ఏం జరుగుతుందో చూసుకో. వర్తమానేషు కార్యేషు వర్తంతేహి విచక్షణాః. వర్తమానం మీద ఉండాలి దృష్టి, పా గతం మీద ఉండకూడదు. భవిష్యత్తు గురించిన భయం అనవసరం, గతం గురించిన బాధ అనవసరం. నువ్వు ఎంత బాధపడినా గతం మారదు, నువ్వు ఎంత సంతోషించినా ఆ గతం తిరిగి రాదు. భవిష్యత్తు నువ్వు ఎంత భయపడినా వచ్చేది ఆగదు. నువ్వు భయపడితే పది రోజుల ముందే వస్తుంది. ఫలానా రోగం నాకు వస్తుందేమో నాకు వస్తుందేమో అంటే ఆ వచ్చేది ఆరు నెలల తర్వాత, ఇప్పుడు ఆరు రోజులకే వస్తుంది. నువ్వు భయపడ్డావా? మనం అడ్వాన్స్ చేసాం దాన్ని, అనవసరంగా భయం వచ్చినప్పుడు చూసుకోవచ్చు కదా.
అది ఆ భయాన్ని పోగొట్టడానికి ఆయన అద్వైత సిద్ధాంతాన్ని రకరకాల స్తోత్రాల రూపంలో ప్రచారం చేశాడు. అందుకే ఇదే వేలిన్ వెలిని గుర్చి ఆత్మ సమతావేదమ్ము బోధించు ఆ లీలామానుష శంకరం వనక చెల్లెన్ పీఠ సర్వజ్ఞతల్. అందుకే కాశ్మీర్లో ఉండే సర్వజ్ఞ పీఠాన్ని భారతీయ తత్వశాస్త్రవేత్తల్లో అధిష్ఠించిన మహానుభావుడు శంకరాచార్య స్వామి, జగద్గురువు శంకరాచార్య స్వామి. అన్ని విషయాలు తెలిసిన వాడినే సర్వజ్ఞుడు అంటారు, మంచి చెడ్డతో నిమిత్తం లేకుండా. అన్నీ తెలిసినవాడు ఏ శాస్త్రం నుంచి ఏ ఏ జవా ఏ ప్రశ్న అడిగినా జవాబు చెప్పాడు. ఆయనకి నమస్కారం చేస్తూ మనం అన్నపూర్ణాష్టకంలో ప్రవేశిస్తున్నాం. నిత్యానందకరీ వరా అభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పాపమకరీ ప్రత్యక్ష మహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరి. ఈ స్తోత్రం ప్రారంభించేటప్పుడే నేను పండిత వర్గానికి నమస్కారం చేసి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడే కాదు, ఇది ప్రపంచమంతా వ్యాపిస్తుంది. ప్రతి పండితుడు నా విజ్ఞప్తిని అర్థం చేసుకుందురుగాక. ఈ స్తోత్రంలో ఒక పెద్ద దోషం ఉంది, అందుకే ఇది శంకరాచార్య రాయలేదేమో అని కూడా కొందరు అన్నారు. సరే, ప్రమాదో ధీమతామపి అని ఒక్కోసారి జరుగుతుంది, లేదు అది వేరే విషయం. స్తోత్రం మాత్రం చాలా గొప్పది, ఆయన పేరు మీద ప్రసిద్ధమే ఉంది. రోజు అన్నం తినేటప్పుడు మనం ఇది చదువుకోవాలని అందరూ చెప్తారు. ఇందులో చిన్న పొరపాటు ఏమిటంటే మొత్తం పదాలన్నీ ప్రథమా విభక్తి ఏకవచనంలో ఉంటాయి. థర్డ్ పర్సన్ సింగులర్ నెంబర్ ఇంగ్లీషులో చెప్పాలంటే థర్డ్ పర్సన్ సింగులర్ నెంబర్, ప్రథమా విభక్తి ఏకవచనం, ప్రథమ పురుష ప్రథమ ప్రథమ పురుష ఏకవచనం. అమ్మ అమ్మవారు నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి అని ప్రథమా విభక్తి ఏకవచనం, ప్రథమ పురుష ఆవిడ పేరుతో ఉంటాయి. థర్డ్ పర్సన్ ఇంగ్లీషులో, మనం తెలుగులో ప్రథమ పురుష అంటాం. అదే మొదలు మనకి, వాళ్ళకి మూడోది. అందులోనే అర్థమైపోతాం తత్వం అంతా. మన సిద్ధాంతం ఏమిటి అంటే లెక్కలో తాను ఉత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. ముందు అన్నిటికంటే ఉత్తముడు ఎవరంటే తాను. నీకు నువ్వే ఉత్తముడు, నీకు నువ్వే మిత్రుడు, నీకు నువ్వే శత్రువు. మన వ్యాకరణం కూడా అంతే చెబుతుంది. నువ్వే నీ జీవితంలో ఎవరు ప్రధానం అంటే నువ్వే, తర్వాత మిగిలిన వాళ్ళు. ప్రాధాన్యం కోసం కొట్టుకోమని కాదు అక్కడ. నువ్వు ఎందుకోసం ఇదంతా చేస్తున్నావు? నీకోసమే కదా. ఆ నేనెవరో ఆలోచించావా? ఆ నేను ఆలోచించినప్పుడు అనవసరం ఇవన్నీ. నేను అనగానే ఈ శరీరం అని చూపిస్తున్నామంటే ఇంకా అజ్ఞానంలో బాగా బురదలో కూరుకుపోయి ఉన్నాం అన్నమాట.
నేను అనగానే చిదానందరూప శివోహం శివోహం నారాయణోహం నరకాంతకోహం అనే మాట రావాలి. ఎవరికి వస్తుంది? శంకరాచార్య స్వామికి వస్తుంది. ఇంకెవరికి వస్తుంది? ఆ అద్వైత సిద్ధి ఉంటే, ఆ జ్ఞానం ఉంటే వస్తుంది, లేకపోతే ఎందుకు వస్తుంది? నేను ఎవరినంటే నేను ఆ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి, మొన్నే చేయనానండి, టీసీఎస్ అండి, ఇన్ఫోసిస్కి మారదాం అనుకుంటున్నానండి, ప్యాకేజీ, ఈ మాటలే ఉంటాయి ఎంతసేపు ఇక్కడ. ఈ మారడాలు, ప్యాకేజీలు ఇవన్నీ అసలు నా it's all non sense. అది పెద్ద విషయం కాదు. నీకు ఈ శరీరం అంటూ ఉండబట్టి, ఓ జన్మ ఎత్తబట్టి, నీకు ఏదో నువ్వు మొగాడో ఆడదో ఏదో కాబట్టి నువ్వు బతకబట్టి తినాల్సి వచ్చింది, తినాలి కాబట్టి ఉద్యోగం చేయాల్సి వచ్చింది కాబట్టి ఏదో చేస్తుంది. ఇదంతా ఎందుకని ఎప్పుడైనా ఆలోచించావా? సరే, ఎందుకు పుట్టాము, ఎందుకు పెరుగుతున్నావు, ఎందుకు తింటున్నావు, ఈ తినడం ఎందుకు, ఈ ఉద్యోగం ఎందుకు, ఈ సంసారం ఎందుకు, ఈ పిల్లలు ఎందుకు? ఇవన్నీ లేకుండా ఉంటే సుఖంగా ఉంటాం కదా. ఉన్నా కూడా మనం అనుకుంటూనే ఉన్నాం కదా రోజు ఏదో రకంగా అని ఆలోచింపజేసేదే సిద్ధాంతం. అందుకే ఆయన అన్ని ప్రథమా విభక్తి ఏకవచనంలో, ప్రథమ పురుష ఏకవచనంలో ఉండాలి. అవన్నీ ఉన్నాయి. కానీ భిక్షాం దేహి, ఆ దేహి అనేది సెకండ్ పర్సన్ సింగులర్ నెంబర్, మధ్యమ పురుష ఏకవచనం. అన్నీ ప్రథమ పురుషులో ఉన్నప్పుడు భిక్ష నిమ్ము అని అడుగుతున్నామంటే మిగిలినవన్నీ సంబోధనలు కావాలి, పైన ఉన్నవి సంబోధనలు కావు, ప్రథమా విభక్తి ఏకవచనాలు. అలా ఉన్నప్పుడు ఇక్కడ భిక్షాం దదాతు అని ఉండాలి, దేహి అని ఉండకూడదు. అందుకే ఇక్కడ ఏం చేయాలంటే మనం పైన శ్లోకాలన్నీ అలాగే చెప్పుకుని పెద్దలు తీర్మానించారు. భిక్షాం దేహి త్వం, త్వం అనేటువంటి శబ్దాన్ని చేర్చుకోవాలి. ప్రతి స్తోత్రంలో అది చేర్చాలని ఏం లేదు, మనస్సులో ఉంటే చాలు. త్వం అంటే నీవు, అమ్మా నువ్వు చాలా గొప్పదానివి, అటువంటి నువ్వు నాకు భిక్షనీయవమ్మా అని సంబోధిస్తూ ఉంటాం. మన లోకంలో కూడా మామూలుగా ఓ పొరపాటు చేస్తూ ఉంటాం. అన్నదాత సుఖీభవ అంటాం, చాలా పొరపాటు. అన్నదాత సుఖీభవ అనకూడదు, అన్నదాత సుఖీభవతు అనాలి. అన్నదాత అనేది ప్రథమా విభక్తి ఏకవచనం, ప్రథమ పురుష ఏకవచనం. అది భవ అంటే మధ్యమ పురుష, ఏ ఇలాగే దేహి అన్నట్టే భవ, దేవే దే భవ అంటే నువ్వు అవ్వాలి అని. అన్నదాత అంటే అతడు, అతడు అన్నప్పుడు నువ్వు ఎందుకు వస్తుంది మళ్ళీ? మనం తెలియకుండా చేసే పొరపాట్లు ఇవన్నీ. అన్నదాత సుఖీభవ అనకూడదు, అన్నదాత సుఖీభవతు. ఒకవేళ సుఖీభవ అనాలనే నీకుంటే అన్నదాత సుఖీభవ, అన్నదాత అంటే సంబోధం. ఆ చిన్న తేడా ఉంది కాబట్టి పెద్దలు ఏం చేశారంటే తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు లాంటి వారు, మహానుభావులు, కంచి పరమాచార్య లాంటి వారు, అటువంటి వారందరూ ఇక్కడ త్వం అనే పదం చేర్చుకోండి, ఏముంది అందులో? లేకపోతే భిక్షాం దదాతు అని దదాతు అనుకోండి, దానికి ఏముంది? ఎందుకంటే శంకరాచార్య స్వామి లాంటి మహర్షి ఒక ప్రయోగం చేసిన తర్వాత దాన్ని ఏమంటారంటే ఆర్ష ప్రయోగం అంటారు. వ్యాసుడు, వాల్మీకి, కాళిదాసు లాంటి వాళ్ళ రచనల్లో కూడా ఇలాంటివి చాలా ఉంటాయి, ఇలాంటివి చాలా ఉంటాయి. వ్యాసభారతం చదువుతూ నేను కొన్ని చోట్ల ఆశ్చర్యపోయాను.
కానీ వాటిని ఏమంటారంటే, మా గురువులను అడిగితే నాకు చెప్పింది ఏమిటంటే, అబ్బాయి అవి ఆర్ష ప్రయోగాలు, వాటి జోలికి నువ్వు వెళ్ళొద్దు అన్నారు. నమస్కారం. ఆర్ష ప్రయోగం అంటే ఒక ఋషి చేసిన ప్రయోగం, దాన్ని విమర్శించే హక్కు నీకు లేదు. ఆయన నోట అలా వచ్చింది, అమ్మవారు అలా పలికించింది, అలా చేశాడు, వదిలే ఆ విషయం, అది ఏమైనా పెద్ద విషయం? నిజమే, అంత పెద్ద విషయం ఏం కాదు, ఇది అంతే. కానీ ఒక పండితుడుగా కవిగా నేను చెప్పాలి కాబట్టి, ఇది ప్రపంచం అంతా వింటారు కాబట్టి, అదేమిటి గరికపాటి వారు కూడా ఈ మాట చెప్పలేదు ఏమిటి అనకుండా నేను చెప్పాను అంతవరకే. దానివల్ల ఇందులో జరిగేది ఏమీ లేదు, ఏదో జరిగిపోయింది కాబట్టి చితస్య గతి చింతనీయ అన్నారు. అంటే ఏదో జరిగింది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించండి. అలా ఎందుకు చేశారు అంటే ఇప్పుడు పన్నెండు వందల ఏళ్ళ వెనక్కి వెళ్ళి శంకరాచార్యని అడుగుతావా? అప్పుడు ఆయన ఏమంటే, ఈ స్తోత్రం నేను రాయలేదయ్యా, నా పేరు మీద పెట్టారు కానీ అంటే మనం ఏం చేస్తాం? శ్రీమద్ రమారమణ గోవిందో హరి. ఎందుకంటే లోకంలో చాలా స్తోత్రాలు ఎవరు రాశారో తెలియకపోతే శంకరాచార్య అంటారు. చాలా జోక్స్ ఉంటాయి సాహిత్యపరమైనవి, ఎవరు చెప్పారో తెలియకపోతే తెనాలి రామకృష్ణ అంటాడు, వాడు ఒకడు దొరికాడు లోకు. ప్రతి జోకు అందులో అశ్లీలమైన జోకులు కూడా ఆయన గంట కట్టారు పాపం. ఆయన అలాంటి వాడు కాదు, మహాకవి ఆయన. ఆయన ఒక చలోక్తి విషయంలో చాలా సరసంగా ఉంటుంది అది. అందుకని ఇలా ఉంటుంది ఏమిటి సినిమా జోకులన్నీ తెనాలి రామకృష్ణ వేస్తాడా? అలాగే మనం తెలియని పద్యాలన్నీ ఏదో వేమన పద్యాలు అన్నట్టు, తెలు తెలియని శ్లోకాలన్నీ శంకరాచార్య శ్లోకాలు అన్నట్టు అనొచ్చు, మనకేం తెలియదు. మనకు కావలసింది మాత్రం స్తోత్రం, అది ఆయన రాసిందే. నా అభిప్రాయం ప్రకారం అందులో తేడా ఏమీ లేదు. ఈ చిన్నది సవరించుకుంటే మనకు సరిపోతుంది.